లైవ్ స్వాగతం మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందలు ఇస్తున్నారంటూ పుకార్లు దారుణంగా నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని పోస్ట్ ఆఫీస్ లో మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందలు జమ చేస్తున్నారంటూ పుకార్లు ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంక్ లో అకౌంట్ ఉంటేనే వస్తుందని వదంతులు రావడంతో ఆధార్ కార్డులు పట్టుకుని ఆఫీస్ ముందు బారులు తిరిగిన మహిళలు ఈ క్రమంలో తోపులట వేసుకుని దారుణంగా కొట్టుకున్న మహిళలు ¡Márcate, márcate! ¡Márcate, márcate! ¡Márcate, márcate!